మీ సైంటిస్టులకు తందెంగా అసలు ప్రతి ఒక్కడు కూడా ఒక సైంటిస్ట్ అయిపోతున్నా భయ్యా. ఏంది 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 ఒకసారి అండి.
సో ఈ బాణం వేసింది ఎవరు? ఈ బాణం వేసింది కాలకేయుడి దగ్గర ఏమన్నా బాణాలు ఉన్నాయా?
విన్నారు కదా, మనోడు రాజమౌళిని Question చేస్తుండు. కిల్కిల్గాలు చూసుకున్నట్లయితే మొత్తం రాళ్ళతో రప్పలతో యుద్ధాలు చేసేటి వాళ్ళు అసలు బాహుబలికి బాణం ఎలా తగిలింది, దీనికి నాకు రాజమౌళి సమాధానం చెప్పాలని చెప్పి పెద్ద మీడియా ముందు చాగుతుండు. నీకు రాజమౌళి చెప్పాలని నేను చెప్తా చూడు. ఒకసారి పిక్చర్ జాగ్రత్తగా అబ్జర్వ్ చేయి. వాడి చేతిలో ఉంది ఏంద్రా నీ ఉమ్మ బాణమే కదా, క్లారిటీగా కానుతుంది కదా, అక్కడ క్లియర్గా ఆ బాణం వాడేసి ఉండొచ్చు అనమాట. ఓకే, ఇది నంబరా. అండ్ మీరు ఆ సీన్ కన్నా ముందు జాగ్రత్తగా అబ్జర్వ్ చేసినట్లయితే ఒకడు ఒక చేతిలో బాణం ఒక చేతిలో విల్లు పట్టుకొని ఉంటాడు. జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి, జూమ్ చేసి అబ్జర్వ్ చేయండి, క్లారిటీగా కనిస్తుంది అనమాట. రాజమౌళి గారు ఎక్కడ సినిమాలో డిస్కషన్ చేయాల, వాళ్ళు బాణాలతో యుద్ధం చేయరు అని, వాళ్ళకు వ్యూహాలు ఉండవు అని చెప్పిండు. వాళ్ళు రాళ్ళతో చేస్తారు, రప్పలతో చేస్తారు, సుత్తులతో చేస్తారు. అయితే వాళ్ళు బాణాలు కూడా వేయలేనటువంటి నీచులు కాదు. ఎందుకంటే వాళ్ళు తినేది జంతువుల్ని, జంతువుల్ని ఎమ్మడబడి పట్టుకోలేరు కదా, బాణాలతోనే కదా పట్టుకునేది అనేటటువంటిది బేసిక్. వాము దీనికంటే రాజమౌళి దిగొచ్చే సమాధానం చెప్పాలంట.